హాయ్ అండి.
ఉమ్,
YVS Chowdary comments బాగా ట్రోల్ అవుతున్నాయి.
ఉమ్,
ntr డైరెక్ట్ వారసుడు కాదు, ఇతను డైరెక్టర్ వారసుడు, అతను మధ్యలో పేరు పెట్టుకున్నాడు అని చెప్పేసి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఏంటంటారు అది? అంటే ఫ్యామిలీ మధ్య రచ్చ.
YVS Chowdary గారు ఆ మాట అంటాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నామండి. ఆయన ఏ ఉద్దేశంతో ఆ మాట అన్నాడో, లేకపోతే ఏమైనా ప్రెస్టేషన్లో అన్నాడో, లేకపోతే అసలు మైండ్లో ఏముందో నాకు అర్థం కాలేదు. అసలు మామూలుగానే YVS Chowdary సినిమాలు ఈ మధ్య అసలు లేవు, ఎప్పుడో ఎన్నో సంవత్సరాలు అయిపోయింది సినిమా తీసి కూడా. ఏదో మరలా ఈరోజు జానకిరామ్ గారి అబ్బాయితో ఇంట్రడ్యూస్ చేయడానికి వైవిఎస్ చౌదరికి అవకాశం ఇచ్చినట్టున్నారు. ఏదైనా కానీ ఇప్పుడు జానకిరామ్ గారి అబ్బాయిని ఇంట్రడ్యూస్ చేయడంలో ఏదన్నా పెద్ద పెద్ద డైరెక్టర్ల చేతిలో పెడితే అతని ఫ్యూచర్ బాగుండిద్ది. ఈ YVS Chowdary సినిమాలు తీసి కూడా ఎప్పుడో చాలా సంవత్సరాలు అయింది. అలాంటి ఆయన చేతిలో ఈ పిల్లోడు లైఫ్ పెట్టాడు. మరి రేపు సినిమా ఎలా తీస్తాడో ఏం అర్థం కావట్లేదు. ఈ YVS Chowdary మాటలే ఇలా ఉన్నాయి. ఇతని మాటల వల్ల ntr గారి ఫ్యాన్స్ హర్ట్ అయ్యారు. రేపు దానివల్ల సినిమాకి కూడా లాస్ అయ్యిద్ది. అది వెంటనే ఏదైనా కానీ ఈరోజు పెద్ద ntr గారి తర్వాత బాలయ్య బాబు గారు, బాలయ్య బాబు గారి తర్వాత జూనియర్ ntr గారు ఆ లెజెన్సీని కంటిన్యూ చేస్తున్నారు. ఈరోజు నందమూరి వారసులుగా సినిమా ఇండస్ట్రీలో జూనియర్ ntr గారు తనకై తాను ఒక గుర్తింపు తెచ్చుకున్న హీరో. ఈరోజు పాన్ ఇండియా కాదు, పాన్ వరల్డ్ హీరో అవుతున్నాం. అలాగా పెద్ద ntr గారికి ఇండస్ట్రీ తరపున కానీ ఏదైనా కానీ అభిమానులందరికీ మా జూనియర్ ntr గారే వారసుడు. ఎంతమంది ntr పేర్లు పెట్టుకున్నా మా లెక్కలో జూనియర్ ntr గారే నిజమైన వారసుడు. వారసులు అనేవాళ్ళు చాలామంది వస్తుంటారు ఈరోజు, అందరూ వారసులే. ఇప్పుడు కళ్యాణ్ రామ్ గారు కానీ ntr గారు కానీ, ఇప్పుడు కళ్యాణ్ రామ్ జానకిరామ్ గారి పిల్లకాయలు కానీ అందరూ వారసులే. కానీ సత్తా నిరూపించుకున్నవాడే నిజమైన వారసుడు. ఈరోజు జూనియర్ ntr గారు ఆయన సత్తా నిరూపించుకున్నాడు. ఆయన ఇప్పుడు చాలామంది హీరోలు కొడుకులు వస్తుంటారు, ఒకటి రెండు సినిమాలు తీయగానే కనపడరు మళ్ళీ. ఇప్పుడు జూనియర్ ntr గారు అలా కాదు, ఏ సినిమాలో అయినా అతను సత్తా అతను ప్రతి దాంట్లో నేను పెద్ద ntr గారు మనల్ని లేకపోతే బాలయ్య బాబా అబ్బాయిని అని చెప్తా. ఆయన సత్తా ఇప్పుడు సినిమా బాగుంటే అభిమానులు చూస్తారు, లేకపోతే చూడరుగా. ఆయన సత్తా ఏందో నిరూపించుకున్నాడు కాబట్టి ఈరోజు జూనియర్ ntr గారు ఆ రేంజ్కి వెళ్ళిపోయారు. తాతగారు పేరు నిలబెట్టారు ఈరోజు జూనియర్ ntr గారు. అలాంటి వ్యక్తిని YVS Chowdary గారు నిన్న ప్రెస్ మీట్లో ఈ అసలుకి మాట్లాడటం అనేది ఈ గొడవలు పెట్టేటట్టు YVS Chowdary గారు అలా మాట్లాడటం అనేది తప్పు. దీనివల్ల ఏంటంటే ఆ అబ్బాయి జానకిరామ్ గారి పిల్లోడి ఫ్యూచరు స్పాయిల్ అయింది. ఎందుకంటే రేపు ntr గారి అభిమానులు చూడరు సినిమా, ఎందుకని వెంటనే YVS Chowdary గారు జూనియర్ ఎన్టీఆర్కి క్షమాపణ చెప్పాలి, తప్పైపోయింది ఏదో క్షమాపణ చెప్తే.
క్షమాపణ.
ఎందుకంటే ఇతను చేసిన తప్పులు ఈరోజు కళ్యాణ్ రామ్ గారు జూనియర్ ntr గారు సొంత అన్నదమ్ముల్లాగా ప్రతి ప్రోగ్రామ్కి జూనియర్ ntr గారు కళ్యాణ్ రామ్ గారి ఆడియో ఫంక్షన్ రావడం సొంత అన్నదమ్ముల్లాగా వాళ్ళ బాండింగ్ ఉంది. ఈరోజు కళ్యాణ్ రామ్ గారి అన్న కొడుకు అంటే జూనియర్ ntr గారికి కూడా ఆ అబ్బాయి జూనియర్ ఎన్టీఆర్కి బాబాయ్ అవుతాడు. జూనియర్ ntr ఆ అబ్బాయి బాబాయ్ లెక్కే. అలాంటిది ఈ YVS Chowdary అన్న మాట వల్ల చాలామంది హట్ అయ్యి ఆ అబ్బాయి ఫ్యూచరు రేపు స్పాయిల్ అయ్యింది కదా. ఎందుకంటే తొలి సినిమా అబ్బాయి ఏదైనా పెద్ద డైరెక్టర్ చేతిలో పెట్టకుండా పోయి పోయి YVS Chowdary ఎప్పుడో సినిమా చేసిన డైరెక్టర్ చేతిలో పెట్టారు. సరే అదొక రాంగ్ అయితే ఇతను ప్రెస్ మీట్లో జూనియర్ ఎన్టీఆర్ని ఆ మాట అంటాం కూడా కరెక్ట్ కాదు. వెంటనే YVS Chowdary జూనియర్ ntr గారికి క్షమాపణ చెప్పాలి. ఇంకోసారి ఇలాంటి వ్యాఖ్యలు రాజకీయ వారసులని, ఇలాంటి ntr గారి వారసులని ఇలాంటి టాపిక్స్ మళ్ళీ ఎత్తొద్దు మీరు ప్రెస్ల్లో. ఈరోజు అందరూ వారసులు ntr గారికి, ntr గారి సంతానం అంతా ఈరోజు ntr గారి వారసులు లెక్కనే.
అంటే కమ్యూనిటీలో అన్న కొంచెం డివైడ్ వచ్చిందంటారా? వీళ్ళు ntr గారి కొంతమంది ఇలాగా నారావారి నందమూరి నారావారి ఫ్యామిలీ కొంతమందికి ఇలాగా ఫ్యాన్ ఫాలోయింగ్ అన్న డివైడ్ అయింది అనుకోవచ్చు అంటారా?
ఏం ఉండదండి. ఈరోజు నందమూరి నారావారు ఈరోజు అటు సినిమా రంగంలో కానీ ఇటు నారావారు రాజకీయ రంగంలో కానీ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఈరోజు రాజకీయ రంగంలో వాళ్ళు చక్రం తిప్పుతున్నారు. ఈరోజు నందమూరి వాళ్ళు బాలయ్య బాబు గారు ఒకవైపు రాజకీయ రంగంలో ఉన్నారు, అలాగే సినిమా రంగంలో కూడా ఉన్నారు. అలాగే జూనియర్ ntr గారు కానీ కళ్యాణ్ రామ్ గారు కానీ మంచి మంచి సినిమాలు ప్రొడ్యూస్ చేస్తున్నారు, అలాగే హీరోగా గారు నటిస్తున్నారు. ఎటువంటి విభేదాలు లేవు. ఈ మధ్యలో ఉన్న ఇలాంటి ప్రెస్టేషన్ డైరెక్టర్లు నోరు జారడం వల్ల ఈ సమస్యలు వచ్చి పడుతున్నాయి. ఈ ఇంకోసారి ఇలాంటి మళ్ళీ రెక్టిఫై కాకుండా ఈ ప్రెస్లో మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాలని నేను అనుకుంటున్నాను. వెంటనే దీన్ని రెక్టిఫై చేసుకోవాలని YVS Chowdary గారు జూనియర్ ntr గారికి క్షమాపణ చెప్పాలని నేను కోరుతున్నాను.